మేడం, కాలం మారే కొద్దీ డిప్రెషన్కి డెఫినేషన్స్ మారిపోతున్నాయి. డిప్రెషన్కి ఏజ్ కూడా, ఏజ్ గ్రూప్ కూడా మారిపోతుంది. ఒకప్పుడు డిప్రెషన్ అంటే ఒక స్టేజ్ ఆఫ్ పీపుల్, ఒక ఏజ్ ఆఫ్ పీపుల్, ఒక స్థాయిలో ఉన్న పీపుల్కి డిప్రెషన్ వచ్చింది అని వినేవాళ్ళం.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడు పిల్లల్లో డిప్రెషన్ కనపడుతుంది.
అవును.
కారణం ఏంటి అని లోతుగా డాక్టర్స్ కానీ ఎవరైనా కానీ మనం అడిగినప్పుడు వాళ్ళు చెప్పే ఆన్సర్ ఏంటి అంటే, బర్డన్, చదువు మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ ఎక్కువ అయిపోవడం, ర్యాంక్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడం, ఈవెన్ పేరెంట్స్ చేయడం, at the same time school చేయడం, ఆ బర్డన్ అంతా పిల్లల మీద పడటం, తీరా ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చే టైంకి వాళ్ళకి సరైన ఇది లేకపోతే, వాళ్ళు అనుకున్నది వస్తే ఓకే, రాకపోతే ఆ ప్రెషర్ వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆ తర్వాత ఫర్దర్ స్టడీస్కి చాలా దెబ్బతింటాం.
హ్మ్. ప్రెషర్ వస్తుంది.
ఇది చాలా వరకు చూస్తూ ఉంటాం మనం.
అవును.
మే నెలలో కూడా ఆల్మోస్ట్ మనం మేలో ఇది తప్పకుండా చేద్దాం, ఎందుకంటే రిజల్ట్స్ టైం కాబట్టి.
షూర్. షూర్.
ఇప్పుడు అసలు అలా కాకుండా ఉండాలంటే ఏమిటి, వాళ్ళు అలాంటి డిప్రెషన్ మూడ్లోకి వెళ్తున్నాము అన్నప్పుడు పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, at the same time parents, school యాజమాన్యాలు ఎలాంటి డిప్రెషన్, ఎలాంటి సజెషన్స్ ఇస్తారు మీరు ఆ డిప్రెషన్ నుంచి బయటపడటానికి?
కరెక్ట్. ఇప్పుడు ఈ కాలంలో ఏంటంటే ఏది చెప్పలేకపోతున్నాం. ఫస్ట్ ఏంటంటే మన లివింగ్ లైఫ్ స్టైల్ అంటాం కదా! అదొకటి ప్రాబ్లమ్ ఇస్తోంది. సెకండ్ ఏంటంటే ఫుడ్. ఇంకోటి ఏంటంటే అటెన్షన్. మూడు లేవు. మూడు కరువైపోయాయి. ఇప్పుడు తల్లులందరూ కడుపులో పెట్టుకొని చూసుకుంటారు అనేది మనకి పాతకాలంలో మన పెద్దలు చెప్పుకుంటూ వచ్చారు. కరెక్ట్ అది. చూసుకుంటారు. కానీ ఖాళీ లేకపోతే ఎట్లా చూసుకుంటారు?
ఓకే.
అంటే ఏంటి? వాళ్ళు ఉద్యోగాలకెళ్ళిపోతున్నారు. డబ్బు సంపాదించడం అనేది ప్రధానం అయిపోయింది ఇప్పుడు. సో ఏంటంటే ఇప్పుడు చదువులు కూడా ఏంటంటే డబ్బు సంపాదించడానికి అనే ఒక ధ్యాస వచ్చేస్తుంది అందరికీ. ఇప్పుడిప్పుడు కొంచెం మారుతోంది అనుకుంటున్నాను. ఎందుకంటే స్పోర్ట్స్‌లో కూడా వెళ్తున్నారు కనుక. లేకపోతే ఏంటంటే ఇంకోటి ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ అయిపోవడం. అంటే ఒకే సబ్జెక్ట్‌ని లక్షల మంది, కోట్ల మంది అదే సబ్జెక్ట్ చదువుతున్నారు. కాంపిటీషన్ ఎక్కువైపోవడం అనేది. సో కాంపిటీషన్ ఎక్కువైనప్పుడు తప్పక ఏంటంటే వీళ్ళకి పియర్ ప్రెషర్ అనేది తప్పక ఉంటుంది స్టూడెంట్స్‌కి.
రైట్.
అది కామన్ అది. ఇప్పుడు హ్యాపీ గో లక్కీ మన ఏంటంటే ఇదివరకు బయట రోడ్ మీద ఆడుకునేవాళ్ళం. రోడ్ మీద కానీ లేకపోతే గ్రౌండ్స్ ఉండేవి, ఖాళీ స్థలాలు ఉండేవి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ బిల్డింగ్స్. ఫస్ట్ అండ్ ఏంటంటే మనం ఏంటంటే స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చుకొని ఏదైనా చేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి మనుషులతో మనుషులతో సంబంధం లేదు. సత్సంబంధాలు కొంచెం దూరం అయ్యాయి. ఎందుకని? Because of mobiles, laptops, ఇంకా ఏంటంటే గేమింగ్ అనుకుందాం కాసేపు.
అవును.
ఆ గేమింగ్‌లో కూడా అస్తమానం ఏంటంటే కొట్టుకోవడం, అంతే కదా! గన్స్‌తో షూట్ చేయడం.
ఒకరినొకరు ఎలా చంపాలి.
ఆ! ఎలా చంపాలి? ఎలా పై ఎత్తు వేయాలి?
అవును.
అంటే ఏంటి, కాంపిటీటివ్ స్పిరిట్ అనేది మనం ఎక్కువ చేస్తున్నాం. మనం అందరం ఒకటే, వాళ్ళు వాళ్ళు వచ్చినా మనం వచ్చినా మనం మనం కూడా పైకి రావాలనుకోవడం అనేది డిఫరెంట్. వాళ్ళు పైకి వచ్చారు కనుక వాళ్ళతో నేను కాంపిటీట్ చేసి నేను పైకి రావాలి అనుకోవడం డిఫరెంట్. స్టడీస్లో అది కామన్, సబ్జెక్ట్లో అది కామన్ స్టూడెంట్స్కి. కానీ ఇక్కడ ఎక్కడి నుంచి ప్రెషర్ వస్తుంది? ప్రెషర్ వచ్చేది not only from కూడా ఉన్న students, it's coming from the parents. ఎందుకని చదువుకుంటే మనకి మంచి కంపెనీలో మనకి ఉద్యోగం వస్తుంది, ఇంటర్వ్యూస్ నుంచి మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, లైఫ్ సెటిల్ అయిపోతుంది.
అవును.
చాలామందికి లైఫ్ సెటిల్మెంట్ అంటే హ్యాపీనెస్ అని తెలియదు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఇంజనీరింగ్లోంచి బయటకు వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది వాళ్ళకి హ్యాపీనెస్ లేదు అందులో. సో అందుకని బయటకు వచ్చి వాళ్ళకి ఇష్టమైన పని చేయడంలోనే హ్యాపీనెస్ ఉంది అనుకున్నా. అప్పుడు ఏంటంటే ఎంత కొంచెం వచ్చినా ఎక్కువ వచ్చినా దాంట్లోనే ఉంటారు వాళ్ళు. అదే వాళ్ళకి
మొన్న మధ్య త్రీ ఇడియట్స్ మూవీ సేమ్ ఇదే టాపిక్.
మూవీలా అంటే చాలా మూవీస్ వచ్చాయి మనకి, పాతకాలపు మూవీస్ కూడా ఇవి చాలా తీశారు, కానీ అప్పటికి అర్థం కాలేదు వాళ్ళకి.
అవును అవును, అర్థం కాలేదు. రైట్.
సో ఇప్పుడు ఏంటంటే పీర్ ప్రెషర్ ఎక్కువైపోయింది వీళ్ళకి. ఏంటంటే చిన్నప్పటి నుంచి చదువు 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 అని వాళ్ళ అస్తమానం చదివి అంటే ఏంటి, almost like you're treating them like ఏంటంటే బ్రెయిన్ వాష్ చేసి బ్రెయిన్ వాష్ చేసి బ్రెయిన్ వాష్ చేసి ఎప్పుడో అప్పుడు పిల్లలు ఎదురు తిరుగుతారు తప్పక. ఎందుకంటే నువ్వు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి లేకపోతే ఎల్కేజీ నుంచి నువ్వు చదువుకోవాలి నువ్వు చదువుకోవాలి నువ్వు చదువుకోవాలి వాళ్ళని కొట్టి వాళ్ళని బాధ పెట్టి హింస పెట్టి అలా చదివినప్పుడు తప్పక టెన్త్ స్టాండర్డ్ అంటే ఎదుగుతారు కదా వాళ్ళు కూడాను, వాళ్ళకి జ్ఞానం వస్తుంది కదా, తప్పక ఎదురు తిరుగుతారు. జరుగుతుంది కదా, మనం చూస్తాం కదా, మన దగ్గరికి వస్తారు కదా, తప్పక ఎదురు తిరుగుతారు. ఎందుకంటే అంత ప్రెషర్ ఎందుకు పెట్టాలి? సో బాగా పైకి వచ్చే బాగా చదువుకున్నారు హండ్రెడ్ పర్సెంట్ అంటే నైంటీస్లో వచ్చే వాళ్ళకి కూడా ఏంటంటే మనకి టెన్త్ లెవెన్త్ అసలు ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
ర్యాంక్స్.
ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా చూస్తున్నాం మనం.
ఓకే.
సో ఎప్పటికైనా ఏంటంటే అంత ప్రెషర్ పెట్టుకోకూడదు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైందే చేయమనొచ్చు, వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్ట్ అంటే ఇప్పుడు ఫైవ్ సబ్జెక్ట్స్ సిక్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి ఒక స్టూడెంట్కి ఒక క్లాస్లో. అన్ని సబ్జెక్టులోనూ నైంటీస్ రావాలంటే ఎట్లా? రాదు. ఎందుకంటే ఏదో ఒక సబ్జెక్ట్ మీద మక్కువ ఎక్కువ చూపిస్తారు. ఇవన్నీ ఎవరు పెట్టారు అసలు? మనమే పెట్టాం. ఆ స్టాండర్డ్ ఎవరు పెట్టారు? మనమే పెట్టాం. ఎవడో ఇస్తాడు సిలబస్, మనం చదువుతున్నాం అది. దాంట్లో మనం టెస్టింగ్ చేస్తున్నారు, మనం పాస్ అవుతున్నాం. ఇంతే కదా జరుగుతున్నది, ఇంతే అసలు. కానీ లైఫ్లో మనం పాస్ అవ్వాలి అన్నప్పుడు చదువు is very important. ఎవ్వరు చదువుకోవద్దు అంటలేదు, ఫస్ట్ రావద్దు అంటలేదు, it is extremely important చదువు. కానీ ప్రెషర్ పెట్టద్దు అంటున్నాం.
అంత ప్రెషర్ పెట్టవలసిన అవసరం లేదు. మామూలుగా ఏంటంటే జస్ట్ పాస్ అయిన వాళ్ళు, మన ట్వెల్త్ ఫెయిల్ కూడా చూసాం రీసెంట్గా మూవీ, అలాంటి వాళ్ళు కూడా పట్టుదల మీద పైకి వస్తారు.
రైట్.
అంటే ఏంటి మనం నేర్పేది ఏంటంటే, నువ్వు చదువు పిల్లాడికి, నువ్వు చదువుకో, నీకేం కావాలో అదే చదువు, what is your future goal, నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఇవన్నీ అడిగి ఆ సబ్జెక్ట్ మీద వాళ్ళు మక్కువ చూపించినప్పుడు దాంట్లో ఎంకరేజ్ చేయడం అనేది మంచిది.
ఓకే.
సో మనకి సినిమాలో కూడా డైలాగ్ ఉంది, సచిన్ టెండూల్కర్ని కూర్చుని నువ్వు ఫస్ట్ రావాలి క్లాస్లో అంటే అన్ని సెంచరీస్ కొట్టేవాడా లేకపోతే అన్ని బ్రేక్ చేసేవాడా?
అవును,
చేయలేరు కదా. సో దేంట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్
ఈవెన్ ధోని కూడా జాబ్ వదిలేసి ఏంటి అని మూవీ చాలా చక్కగా తీశారు మూవీ.
అంతే. అది నిజమైన ఒక ఇది, because మాకు ఉన్నారు కదా ఇంట్లో చెప్ప, నిజమైన ఒక సంఘటనే అది. సో ఇలా చాలా ఉన్నాయి. భరతనాట్యం అలా అయితే డాన్స్ చేసే వాళ్ళు ఉన్నారు. నువ్వు అస్తమానం చదువు అంటే అదే art form very important.
Talent is important.
Not only talent, talent ఉంటే కాపాడుకోవాలి ఆ కోరిక, అదే దాంట్లో హ్యాపీనెస్ వస్తుంది.
కోరిక Mm.
ఇప్పుడు ఎంఎస్ సుబ్బలక్ష్మి ఉన్నారు, నువ్వు లేదు లేదు నువ్వు హౌస్ వైఫ్ నువ్వు కూర్చొని వంట చేయంటే ఎట్లా మన వరకు వచ్చేవాళ్ళ
రైట్. మనం సుప్రభాతం రోజు వినేవాళ్ళమా?
<laughs> అంతే కదా. ఇప్పుడు అలా అనుకుంటే ఎన్నో అనుకోవచ్చు.
రైట్.
సో ఎవరికైనా స్టూడెంట్కి కానీ ఇప్పుడు పేరెంట్స్ కానీ ఎక్కడంటే కూర్చొని మాట్లాడాలి ఒక స్టేజ్ వచ్చిన తర్వాత.
ఓకే.
ఎందుకంటే ఒక అవగాహన వచ్చిన తర్వాత పిల్లలకి వాళ్ళకని కొన్ని కోరికలు ఉంటాయి. సో పుట్టిన ప్రతి జీవికి ఒక కోరిక ఉంటుంది. చిన్నప్పుడు అది కనిపించదు అంతే. అది మనం పెంపకం మూలాన్ని మనం తీసుకురావాలి కానీ దాన్ని అణిచేయకూడదు కదా. సో ఎందుకు ఆ కోరికని మనం బయటికి తీసుకురావాలంటే హ్యాపీనెస్ గురించి, ఎందుకంటే వాళ్ళ లైఫ్ పర్పస్ అనేది అది. ఇప్పుడు అలాగే ఇప్పుడు చెస్ ఉన్నారు ఇద్దరు, brother and sister chess grand masters అయ్యారు, ప్రజ్ఞానంద వాళ్ళు. లేదు లేదు నువ్వు చదువుకోవాలి, నువ్వు ఫస్ట్ రావాలి అంటే ఎట్లా ఉంటుంది?
రైట్.
ఎన్ని అకలెట్స్ తెచ్చేవారా ఈ కంట్రీ గురించి చెప్పేవాళ్ళు, బయట కంట్రీలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారని చెప్పగలరు, గొప్పవాళ్ళు అయ్యేవాళ్ళ? క్వశ్చన్ మార్కే కదా అది. ఎక్కడ ఎంకరేజ్ చేస్తారు వాళ్ళు పేరెంట్స్?
ఓకే.
సో ఎంకరేజ్ చేశారు, అలాగే ఆ దారిలో వాళ్ళని నడిపించారు. అంటే ఎంతమందో అగేన్స్ట్ చెప్పు ఉండొచ్చు, వీళ్ళు చదువుకోవాలి, చదువుకుంటే ఇంజనీరింగ్ చదువుకుంటే వాళ్ళకి మంచి ఉద్యోగం వస్తుంది, ఇంత డబ్బు, దానికన్నా ఎక్కువ వస్తుంది కదా.
ఓకే.
సో ఇవన్నీ కాకుండా కూర్చుని మాట్లాడుకుని వాళ్ళు డిప్రెషన్లో వెళ్లకుండా చూసుకోవడం, కాపాడుకోవడం అనేది పేరెంట్స్గా మన బాధ్యత.
ఓకే.
అలాగే మనం కూడా డిప్రెషన్లోకి వాళ్ళ మూలాన్ని వెళ్ళకు,
మనం మనం కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అది కరెక్ట్ చెప్పారు.
అందుకని అదే. సో వెళ్లకుండా చూసుకోవడం అనేది కూడా మన బాధ్యతే అవుతుంది.
రైట్.
సో ఎందుకంటే అది కూర్చుని మాట్లాడుకుంటేనే అది వస్తుంది. ఎంతమందో ఏంటంటే నేను అసలు పేరెంట్స్తోనే ఉండను, ఎందుకంటే ప్రెషర్ పెడుతున్నారు, నేనేమో హాస్టల్లో ఉంటాను అనే వాళ్ళు కూడా ఉన్నారు.
అయ్యో.
దూరంగా ఉంటాననే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే అంత ప్రెషర్ పెట్టకూడదు కదా! టూ మచ్ ప్రెషర్ ఎలా పెడతాం?
రైట్.
అండ్ అసలు చదువు మానేసి ఇంట్లో కూర్చునే వాళ్ళు ఉన్నారు. సో ఎన్ని రకాలు ఉన్నాయి లోకంలో.
ఓకే.
సో ఎక్కువ ప్రెషర్ అనేది పెట్టకుండా వాళ్ళతో మాట్లాడి, అండ్ ఆల్సో అంతగా కావాలంటే లైఫ్ కోచ్ అప్రోచ్ అవ్వచ్చు, లేకపోతే సైకాలజిస్ట్ని అప్రోచ్, ఎలా చేయాలి, ఎలా డీల్ చేయాలి అనేది ఒక సిచ్యువేషన్ ఒక సిచ్యువేషన్ అవేర్నెస్ వచ్చింది, ఇలా ఉంది సిచ్యువేషన్ అన్నప్పుడు మార్చుకోవడం అనేది మంచిది. అది మార్చుకుంటే ముందుకు సాగడం అనేది ఈజీ అవుతుంది. అంటే ఎవరికీ చెడు జరగకుండా అనేది.
Okay ఓకే సో చాలా బాగా చెప్పారు. ప్రతి పేరెంట్స్కి అలాగే ప్రతి పిల్లలకి ఇది చాలా ఉపయోగపడే వీడియో. తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని చూడండి. ప్రతి పేరెంట్స్ ఇంక్లూడింగ్ మీ, నేను కూడా ఏదో ఒక సందర్భంలో మా ఇంట్లో కూడా అంటానేమో, లేదా ప్రతి ఇంట్లో చదవండి చదవండి చదవండి, ర్యాంక్స్ ఇంపార్టెంట్, ఎందుకు చదవట్లేదు, ఇవన్నీ మనం వింటూ ఉంటాం కామన్గా. కాకపోతే ఆ చదువు ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎలా చదువుకోవాలి, దానివల్ల వచ్చే ఆనందం ఏమిటి, వాళ్ళకి దాంట్లో ఆనందం పొందాలి ఏ పని చేసినా. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం. తప్పకుండా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసి మీ అమూల్యమైన సలహాలు ఏమన్నా ఉంటే కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదు మేము ఈ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నాం, ఈ ప్రాబ్లం మాకు ఉంది అంటే మేడంని వచ్చి కలవచ్చు డైరెక్ట్గా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.